హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. టైం వచ్చేసి ఇప్పుడు 2:30 అయింది. లంచ్ అయితే అయిపోయింది. గిన్నెలన్నీ కూడా షింకులో వేసాను. మా చిన్నుకేమో కలిపి స్పూన్ వేసిస్తే ఫాస్ట్గా తింటాడనమాట. ఇంకా తిన్న తర్వాత గిన్నెలన్నీ కూడా షింకులో వేసాను. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఈరోజు స్టడీ అయితే ఏం చేయలేదు. 3 నుంచి 5 లేదా 6 వరకు స్టడీ అయితే చేయిస్తాను. అయితే తను కొంచెం హెడేక్గా ఉంది, రెస్ట్ తీసుకుంటా అని చెప్పాడనమాట. ఇంకా ఎగ్జామ్స్ మూమెంట్ కాబట్టి కొంచెం టైర్డ్గానే ఉంటారు కదా పిల్లలు. సరే పడుకోమని చెప్తే పడుకున్నాడు. ఇక్కడ చూడండి, పిల్లోస్ మీద నేను టవల్స్, ఓల్డ్ టవల్స్ వేస్తా అని చెప్పాను కదా. ఇంకా మన తలకున్న ఆయిల్ జిడ్డు అంతా కూడా పిల్లో కవర్కి డైరెక్ట్గా పట్టకుండా పైన అయితే ఇట్లా కాటన్ క్లాత్స్ కానీ ఓల్డ్ టవల్స్ కానీ వేస్తా అనమాట. అప్పుడు పిల్లో కవర్స్ చాలా నీట్గా ఉంటాయి. ఈ టిప్ కనుక మీకు యూజ్ అవుతే ఫాలో అవ్వచ్చు. నెక్స్ట్ ఇంకా నేనేమో కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చుకునేది ఉంది వీడియోకి. ఇంకా అది ఇచ్చేసిన తర్వాత నేను కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ 4, 4:30కి అట్లా లేచి మ్యాంగో జ్యూస్ చేద్దామనేసి అనుకుంటున్నాను. నాకు కూడా కళ్ళు మంటగా అనిపిస్తున్నాయి, ఎందుకంటే నైట్ నిద్రపోయేసరికి లేట్ అవుతుంది. ఇంకా నేను కూడా పడుకొని నిద్ర చేసిన తర్వాత వీడియో చేస్తాను. నిద్రపోయింది 5 మినిట్స్ అయిందో లేదోనండి, ఈ లోపైతే ఉరుములు మెరుపులతో పెద్ద పెద్ద సౌండ్లు అయితే వచ్చాయి. వెంటనే భయపడి లేచానమాట. మా చిన్ను పాప సోయలేదు, పడుకున్నాడు. ఇంకా మా చిన్ను మీద చేయి వేసి పడుకున్నాను, తను ఉలిక్కి పడతాడేమో అనేసి. ఇంకా పైన బట్టలు ఆరేసాను కదా, అది గుర్తుకు వచ్చి ఇంకా డాబా మీదకైతే వచ్చాను. వచ్చేసరికి క్లైమేట్ మొత్తం చేంజ్ అయింది. ఎండ, మార్నింగ్ ఎండ ఎట్లుందంటే నిప్పుల ఎండలాగా ఉంది. అసలు ఎండ పోయి క్లైమేట్ అంతా చేంజ్ అయిందనమాట. ఇంకా సన్న తుంపర అయితే స్టార్ట్ అయింది. ఇంకా క్లిప్పులు తీసే లోపు కూడా వర్షం ఆగుతుందో లేదని భయం వేసిందనమాట. ఎందుకంటే మంచిగా డ్రై అయిన బట్టలు తడిసిపోతే మళ్ళీ డ్రై అవ్వడానికి టైం పడుతుంది కదా. చూడండి క్లైమేట్ ఎట్లా మబ్బులాగా వచ్చింది. ఇంకా ఈ లోపు ఏంటంటే సెల్ఫీ స్టిక్ కింద పడితే తీసాను. అంటే సెల్ఫీ స్టిక్ మొబైల్ ఉంది, గాలికి కింద పడింది అనమాట. ఇంకా తీసాను, మళ్ళీ ఇక తీసి పిల్లరు మీదైతే పెట్టాను అనమాట. ఇంకా కొంచెం సన్న తుంపర అయితే స్టార్ట్ అయింది. బట్టలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తున్నాను. ఇంకా ఉరుముల సౌండ్ వస్తే మా చిన్ను ఉలిక్కి పడతాడేమోనని భయం వేసిందనమాట. నేనేమో డాబా మీద ఉన్నాను, మా చిన్ను నేను పడుకున్నాడు కదా. ఇంకా ఇట్లా నిద్ర అయితే 5 నిమిషాల నిద్ర కూడా పోలేదనమాట. ఇంట్లో ఒక్కరే ఉంటే ఇంక ఇలాంటి సమస్యలే వస్తాయి అనిపిస్తుంది నాకైతే. ఇంట్లో బయట ఒక్కదాన్నే ఉంటే ఇంక ఇట్లనే అనమాట, సరిగ్గా నిద్ర ఉండదు. అందుకే నేను అసలు డే టైంలో అయితే అస్సలు నిద్రపోను అనమాట. ఇంకా మొదటి నుంచి కూడా నాకు డే టైంలో నిద్రపోవడం అసలు అలవాట్లేదు. ఇంకా ఎప్పుడో ఒకసారి నిద్రపోదామంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉంటుంది. అందుకే అసలు నిద్రపోను కూడా పోను అనమాట. ఇంకా నెక్స్ట్ బట్టలు అయితే తీసాను. ఇంకా చినుకులు అయితే పెద్ద పెద్దగా స్టార్ట్ అయినాయి. ఇంక ఇప్పుడే బట్టలు అయితే తీసాను కదా, ఇప్పుడే పెద్దగా స్టార్ట్ అయినాయి అనమాట. ఇంకా తీసి అన్నీ కూడా టబ్లోకి వేసాను. ఇంకేంటంటే కొంచెం చల్లగాలి అయితే వస్తుందన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఉక్కపోత ఎండ వేడి ఉంది కదా, చల్లగాలి అయితే వస్తుంది, మనసు అయితే హాయిగా అనిపించింది. ఇంకా టబ్లో బట్టలు అయితే వేసాను. ఇంకా క్లిప్పులు ఉన్నాయి కదా, క్లిప్పులు అయితే నేను కిందకేం తీసుకెళ్ళను, ఎప్పుడు ఆ డాబా స్టెప్స్ మీదనే ఒక కవర్లో కట్టేసి ఆ మూలకు పెట్టేస్తాను అనమాట. ఆ మూలనేమో ముగ్గు బ్యాగ్ ఉంది, ముగ్గు సంచి ఉంది. నేను సంవత్సరానికి సరిపడా ముగ్గు ఒక్కసారి తీసుకుంటాను, మధ్య మధ్యలో ఏం తీసుకోను అనమాట. ఒక్కసారి ఒక బస్తా తీసుకుంటాను, ఒక 10 kgs ఒక 12 kgs బస్తా ఉంటుంది కదా, ఆ బస్తా అయితే తీసుకుంటాను అనమాట. అయితే ఆ స్టెప్స్ ఎక్కేటప్పుడు పెద్ద మెట్టు ఉంటుంది కదా, ఆ పెద్ద మెట్టు మీద ముగ్గు సంచి ఉంది, దాని మీద కొంచెం ఇసుక సంచి కూడా ఉందన్నమాట. ఇసుకనేమో అప్పుడు మేము ఇంట్లోకి పాము వచ్చినప్పుడు కొంచెం గ్యాపులు ఉంటే ఆ గ్యాపులు పూడ్చడానికని కొద్దిగా సిమెంటు ఇసుక అయితే కొన్నాము, అవి మిగిలిపోయినాయి అనమాట. ఇంకా ఆ ముగ్గు సంచి మీద ఇసుక సిమెంటు బస్తాలు అయితే పెట్టేశాము. ఇంకా దాని మీద క్లిప్పుల కవరు పెట్టేస్తాను అనమాట. క్లిప్పులు కిందకి తీసుకెళ్ళినా, ఎందుకంటే ఎట్లాగో డాబా మీదకి వచ్చి బట్టలు ఆరేస్తాను కదా, మాటి మాటికి ఇంకా కింద నుంచి తీసుకురావాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అందుకు ఇంకా క్లిప్పులు అయితే ఆ డాబా స్టెప్స్ మీదనే పెట్టేస్తాను. వర్షం బాగానే స్టార్ట్ అయిందండి. ఇంకా పైన క్లైమేట్ అయితే కూల్గా ఉంది. ఇంకా ఈరోజు అయితే వర్షం పడితే, ఎక్కువగా పడితే చెట్లకైతే నీళ్లు పెట్టాల్సిన పని లేదు, చెట్లు కూడా మంచి క్లీన్ అవుతాయి, గ్రీన్గా కనిపిస్తాయి అన్నమాట. మొన్న ఒకసారి అంటే లాస్ట్ వీక్ అంటే థర్స్డేనో వెన్స్డేనో వర్షం పడింది, చెట్లన్నీ కూడా క్లీన్ అయినాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే వర్షం ఇంకా స్టెప్స్ దాకా పడుతుంది, అంటే పెద్ద పెద్ద చినుకులు ఇట్లా గాలి వచ్చినప్పుడు పడుతుంది కదా, అట్లా పడుతుంది అనమాట. ఇక్కడేమో ఒక చేత్తో బట్టల టబ్బుని ఇంకో చేత్తో సెల్ఫీ స్టిక్ అయితే బ్యాలెన్స్ చేయలేకపోయా అనమాట. కొంచెం కష్టం అనిపించింది, ఇంకా తప్పదు కదా. సెల్ఫీ స్టిక్ని కొంచెం లాంగ్ చేసి ఇంకా లెఫ్ట్ సైడ్తో పట్టుకొని రైట్ సైడ్ హ్యాండ్తో ఇంకా టబ్బుని పట్టుకున్నాను. ఇంకా మా చిన్నునేమో ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి రాగానే స్ప్రైట్ బాటిల్ తాగి మంచంలో పడేసాడనమాట. ఇంకా నేను మా నాని మా చిన్ను ఎవరి డ్యూటీలకి వాళ్ళు వెళ్ళిన తర్వాత కంపల్సరీ గేట్ లాక్ పెట్టుకుంటాను అనమాట. లేదంటే ఎవరైనా సరే డైరెక్ట్గా డోర్ దగ్గరకు వచ్చి డోర్ కొడతారు. నాకు ఫస్ట్లో భయం అనిపించింది, అంటే ఇట్లా అడుక్కునే వాళ్ళు కానీ లేదంటే డొనేట్ చేయమని వస్తుంటారు కదా అనాథ శరణాల వాళ్ళు, వాళ్ళు కూడా డైరెక్ట్ గేట్ తీసుకొని వస్తారు, పిలవరు, డైరెక్ట్ గేట్ తీసుకొని వచ్చేస్తారనమాట. అందుట్లో ఇండిపెండెంట్ హౌస్ కదా, నాకు కొంచెం భయం అనమాట. అందుట్లో ఏంటంటే నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను, ఇంకా ఏదైనా వర్క్ చేసుకున్నా కూడా నాకు కనపడదు, ప్లస్ వాళ్ళు పిలిచినా కూడా వినపడదు కదా. అందుకని నా safety కోసం అయితే ఎనీ టైం గేట్ లాక్ చేసుకుని పెట్టుకుంటాను. మా నాన్న కానీ మా చిన్ను కానీ వచ్చినప్పుడు మాత్రమే తీస్తాను అనమాట. ఇంకా ఆ టైం నాకు తెలుసు కదా, ఆ టైం కాగానే ఇంకా తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట వాళ్ళ కోసం.
ఇంకా నెక్స్ట్ బట్టలు అయితే తీసుకొచ్చాను. ఇంట్లో అయితే ఎంత వేడిగా ఉందో, అంటే మళ్ళీ చల్లదనం నుంచి వేడిలోకి వచ్చినట్టు అనిపించింది అనమాట. పైన అంత చల్లగా ఉంటే ఇంట్లో అంత వేడిగా ఉంది. ఇక ఏం చేస్తాం, ఇప్పుడైతే నిద్ర పట్టదు, అసలు నిద్ర కూడా పోలేదనమాట. అట్లా జస్ట్ బెడ్ మీద వరకు ఒక 5 మినిట్స్ అయిందో లేదో అంతే, ఇంకా ఉరుములు మెరుపులు స్టార్ట్ అయినాయి. ఇంకా ఏం చేస్తాం, ఇప్పుడు పడుకున్నా నిద్ర అయితే పట్టదు. ఇంకా బట్టలు ఉన్నాయి కదా, ఆ బట్టలు అయితే మడత పెట్టేసి ఇంకా ఎవరి బట్టల దగ్గర వాళ్ళైతే సర్దేయాలి. నెక్స్ట్ ఏంటంటే పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు సౌండ్లు వినపడుతుంది. మరి వర్షం అయితే అంత పడినట్టేమీ అనిపించలేదు. మళ్ళీ ఒకసారి బయటకు వెళ్ళి చూశాను కానీ ఆ ఉరుములు మెరుపుల సౌండే వినిపించింది. ఇంకా వర్షం అయితే సన్న తుంపర్లా పడుతుంది కానీ గట్టిగా పడలేదన్నమాట. ఇప్పుడు నేను ఫోల్డ్ చేస్తున్న నైటీని చూశారు కదా, నైటీ తీసుకున్న కొత్తలో డార్క్ పింక్ అండ్ బ్లాక్ కలర్లో సూపర్ కాంబినేషన్ అనమాట. వేసుకుంటే మాత్రం ఫేస్ అయితే ఎంత గ్లో ఉండేదో. నాకు నచ్చిన నైటీ అంటే ఇదే. ఇక నేను డాబా మీద నుంచి కిందకు వచ్చేసరికి పాపం మా చిన్ను చూడండి ఎలా పడుకున్నాడు. ఇంకా పిల్లని తన చేత్తో మోస్తూ పడుకున్నాడు అనమాట. ఇంకా నిద్రలో పిల్లలకి ఏం తెలియదు కదా, అలా పడుకున్నాడు. ఇంకా లేచిన తర్వాత అయితే స్టడీ చేయించాలి. మా చిన్ను మార్నింగ్ స్కూల్కి 7:20కి వెళ్ళి ఈవినింగ్ 5కి వస్తాడు. మళ్ళీ ఈవినింగ్ 6 నుంచి 8:30 వరకు ట్యూషన్ ఉంటుంది. ఇక తనకి రెస్ట్ ఉండదు కదా. ఇక కిచెన్లోకి వచ్చాను. ఈవినింగ్ 4:30 అట్లా అయింది. బట్టలు మడత పెట్టేసి ఇంక ఎవరి బట్టల దగ్గర వాళ్ళకి సర్దేసి వచ్చిన తర్వాత కిచెన్లోకి వచ్చాను. ఎందుకంటే బయట ఉరుముతుంది, మళ్ళీ కరెంటు ఉంటుందో లేదో కూడా తెలియదు కదా. ఇంకా మళ్ళీ మిక్సీ పట్టడానికి వీలు ఉండదు అనమాట. కరెంట్ ఉన్నప్పుడే ఈ వర్క్ చేసుకుంటే ఇంకా ఈవినింగ్ మా చిన్ను లేవగానే ఇద్దరం కలిసి తాగుదామనేసి కిచెన్లోకి వచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. మామిడి పండ్లు తీసుకున్నాను కదా మొన్న 2 కేజీలు, కేజీ 160 ఇచ్చాడు, 2 కేజీస్ 320. కాయలు అయితే ఫస్ట్ తీసుకున్నప్పుడు కొంచెం దూరగా ఉన్నాయి. ఇంకా 3 డేస్ అట్లా అయింది కదా తీసుకొని, మంచిగా ఎల్లో కలర్లో వచ్చాయన్నమాట. 3 మ్యాంగోస్ తీసుకున్నాను, అంటే ఒక్కొక్కరికి ఒక్కో మ్యాంగో చొప్పున 3 మ్యాంగోస్ తీసుకున్నాను. ఇక్కడ మా చిన్ను బ్లూటూత్ కనెక్షన్ ఇచ్చాడు. ఊరికే అంటే మాటి మాటికి ఇట్లా చేయబెట్టి ఆఫ్ ఆన్ చేసుకోకుండా ఈ రిమోట్ యూజ్ చేసి వీడియో ఆన్ అండ్ ఆఫ్ చేసుకోమమ్మని ఇచ్చాడు. అయితే అది ఒక్కొక్కసారి వర్క్ చేస్తుంది కానీ ఇంకోసారి వర్క్ చేయట్లేదు అనమాట. గట్టిగా ప్రెస్ చేస్తేనే ఇంకా వర్క్ అవుతుంది, ఇంకా అది వర్క్ అవ్వలేదనమాట. ఇంకా సర్లే ఎందుకులే అని ఇంకా ఫింగర్తోనే ఇంకా ఆన్ చేశాను అనమాట కెమెరా. ఇక్కడ మ్యాంగోస్ పీల్ తీస్తుంటే ఇంకా జారిపోతున్నాయి చేతులకి, అసలు ఉండట్లేదు. అంటే గుజ్జులాగా ఉంటుంది కదా, ఇంకా చేత్తో అట్లా పట్టుకున్నప్పుడు అసలు జారిపోతుంది. మంచి ఆరెంజ్ కలర్లో మంచి కలర్ ఉన్నాయన్నమాట. వీడియోలో లైటింగ్ వల్ల కొంచెం పేడైనట్టు అనిపిస్తుంది కానీ రియల్గా చూస్తే మంచి కలర్లో, అసలు అలాంటి కలర్లు ఒరిజినల్గా కంటితో డైరెక్ట్గా చూసినప్పుడే కలర్ అట్రాక్టివ్ చాలా బాగుంటుందండి.
ఇంకా 3 మ్యాంగోస్ అయితే పీల్ చేస్తున్నాను. ఇంకా మ్యాంగోస్ని అయితే నిన్ననే మొత్తం క్లీన్ చేసి సాల్ట్ వాటర్లో క్లీన్ చేసి కాటన్ క్లాత్ తుడిచి ఇంకా నెట్ బాస్కెట్ ఉంది కదా అందులో వేసాను. పీల్ అయితే చేయడం అయింది. ఇంకా పీసెస్ కూడా కట్ చేసాను అనమాట. ఇంకా మొత్తం వీడియో చూపించలేదులేండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి ఇంకా ఫాస్ట్ మోడ్లో పెట్టేసి మిగతాదైతే ఇంకా వర్క్ చేసేది వీడియో ఏం షూట్ చేయలేదు. పీసెస్ అయితే కట్ చేశాను. మా చిన్ను అయితే లేవలేదు, పాపం బాగా టైర్డ్ అయ్యాడు కదా, పడుకున్నాడు. ఇంకా నేను కూడా లేపలేదు. సరే juice చేసిన తర్వాత ఇంకా తను లేచినప్పుడే ఇద్దామనేసి కిచెన్లో వచ్చి నా వర్క్ నేను చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు ఏదో ఒక వర్క్ అయితే చేస్తాను, ఖాళీ అయితే అసలు ఉండనమాట. ఇంక ఇక్కడ మ్యాంగోస్ కట్ చేశాను కదా, రెండేమో మంచి కలర్ వచ్చాయి, ఒకటి మాత్రం కొంచెం దూరగా ఉందండి, కొంచెం తింటే పుల్లగా అనిపించింది. ఇంకా జ్యూస్కి పుల్లగా ఉంటే తాగలేము కదా, అందుకని ఇంకా నేను పంచదారకి బదులు పటికని యాడ్ చేద్దామని అనుకున్నాను. షుగర్ ఎక్కువ వాడనండి, ఎందుకంటే షుగర్ వాడకం కూడా అంత మంచిది కాదు. ఇంకా పటిక అయితే పెద్ద పెద్ద పటిక ఉందన్నమాట. అయితే అడుగునేమో చిన్న చిన్న పటికలు ఉన్నాయి. సరే ఇంకా పెద్ద పటిక మళ్ళీ మిక్సీలో వేస్తే ఇంకా సౌండ్ వస్తుంది కదా గర్రమని, సరే చిన్న పటికలు ఎట్లాగా ఉన్నాయి అనేసి ఇంకా అడుగున చిన్న పటిక కోసం వెతుకుతున్నాను అనమాట. ఇంకా అది కొంచెం పౌడర్ లాగా ఉంది, చిన్న చిన్న పీసులుగా ఉన్నాయన్నమాట. అవి వేస్తే ఈజీగా మిక్సీ జార్లో వేస్తే కుక్ అవుతుంది అనేసి ఇంకా చిన్న పటిక కోసం మొత్తం కూడా సెపరేట్ చేస్తున్నాను. బాటంలో అయితే చిన్న చిన్న పటికలు ఉన్నాయి. ఈ పటిక ఎంత ఇచ్చాడో అంత కాస్ట్ అయితే ఐడియా లేదండి. తీసుకొచ్చి ఒక 15 days or 20 days అయిందేమో అట్లా. కిచెన్లో బయట ఎంత క్లైమేట్ కూల్గా ఉందో దాని కంప్లీట్గా ఆపోజిట్లో ఉందన్నమాట. ఇంట్లో అంటే వేడిగా ఉంది, బయటకు వెళ్తే మంచి చల్లగా ఎంత బాగుందో. ఇంకా బయట కూర్చుంటే మన పనులు కావు కదా, ఇంట్లోకి వచ్చి వర్క్ చేయాలి కదా. మిక్సీ ఆన్ చేశాను, మధ్య మధ్యలో అయితే ఉరిమిందనమాట. ఇంకా ఉరిమినప్పుడైతే భయం వేసింది, ఆఫ్ చేశాను. ఎందుకంటే ఒక్కోసారి మూటలు కాలిపోతాయి కదా, అందుకని ఇంకా ఉరిమినప్పుడల్లా కూడా మిక్సీ అయితే ఆఫ్ చేశాను. ఈ juice అయితే బాగుండు దేవుడా అనిపించింది నాకైతే. juice కొద్దిసేపు అయినా కానీ కరెంట్ ఉండాలి కదా, కరెంటు లేకపోతే మనం చేసిన వర్క్ అంతా మళ్ళీ ఏంటంటే కరెంటు కోసం ఆగాల్సి వస్తుంది కదా. అందుకే juice చేసేంత వరకు కూడా <laughs> మనసులో దేవుణ్ణి అయితే తలుచుకున్నాను. ఈ juice ఒకటి అయిపోతే ఇంకా కరెంటు ఉన్నా సరే లేకపోయినా కూడా ఇంకేం కాదులే అనేసి దేవుణ్ణి అయితే మనసులో ఊరికే అనుకున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మ్యాంగో juice కూడా రెడీ అయింది. నెక్స్ట్ ఇక్కడ సబ్జా గింజల్ని యాడ్ చేద్దామనేసి సబ్జా గింజలు అయితే తీసాను. ఇవి కూడా కిరాణా స్టోర్లో తీసుకొచ్చాను అనమాట. 100 గ్రామ్స్ ప్యాకెట్ ఏం తీసుకొచ్చాను. సబ్జా గింజల్ని వాటర్తో కడిగేసి కొద్దిసేపు వాటర్లో నానబెడితే మ్యాంగో జ్యూస్లో యాడ్ చేస్తే టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దామనేసి కొత్తగా ట్రై చేశాను. దీనివల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదులేండి. ఎందుకంటే మ్యాంగో juice ఏమో బాడీకి వేడి చేస్తుంది, సబ్జా గింజలేమో బాడీకి చలవ చేస్తుంది అనమాట. ఆ వేడిని తగ్గించడం కోసమని సబ్జా గింజల్ని తీసుకున్నాను. సబ్జా గింజల వల్ల పెద్ద నష్టం ఏమి లేదులేండి, కాకపోతే బాడీ కూల్గా ఉంటుంది. అంటే ఈ వేడికి ఆ చల్లదనానికి బాడీ సెట్ అవుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈవినింగ్ టైము 4:30 అయిందండి. ఈ juice అంతా చేసి అవి సబ్జా గింజలు ఫిల్టర్ చేసి అంతా చేసేసరికి 4:30 అయింది. ఒకసారి బయట క్లైమేట్ చూద్దామని బయటకు వచ్చాను. బయట క్లైమేట్ అయితే కూల్గా ఉంది. కాకపోతే ఏంటంటే చెట్ల ఆకులు డస్ట్ అంతా బాల్కనీలో కొట్టుకొచ్చిందనమాట. ఇంకా వర్షం రాకుండా గాలిదుమ్ము వస్తే ఇది ఒక పెద్ద ప్రాబ్లం అండి. ఇంకా మార్నింగ్ మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకునేసరికి నా పని అయిపోతుంది. వర్షం రావాలన్న ఆరాటం ఉంటుంది. కాకపోతే ఏంటంటే వర్షానికి ముందు ఈ గాలి దుమ్ము వస్తే ఇల్లంతా చిందరవందరంగా దుమ్ముతో చిరాకు వేస్తుంది అనమాట. వర్షం పడిపోతే ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. కానీ వర్షం రాక ముందు గాలి దుమ్ము వచ్చిందనుకోండి ఇంకా వర్షం రాదు. బయటకు వెళ్ళి చూస్తే ఉంది ఎక్కడెక్కడ ఆకులు పేపర్లు అన్నీ కొట్టుకొచ్చినాయి. ఇంకా రేపు మార్నింగ్ అంతా క్లీన్ చేసేది, ఇప్పుడేం ఆ పని అయితే పెట్టుకోను. నెక్స్ట్ ఇక్కడ కిచెన్లోకి వచ్చాను. juice చేశాను కదా, ఇంకా గ్లాస్లో పోస్తున్నాను అనమాట. ఈలోపు మా పెద్దక్క ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఇంకా మాట్లాడుకుంటూ కిచెన్లోకి వచ్చాను. సరే ఎట్లాగో 4:30 అయింది కదా, juice తాగేస్తే పని అయిపోతుంది అనేసి కిచెన్లోకి వచ్చాను అనమాట. ఇంకా అక్కతో మాట్లాడుకుంటేనే స్పీకర్ పెట్టానులేండి. స్పీకర్ పెట్టి మాట్లాడుకుంటూనే ఇంకా juice అయితే పోసుకున్నాను నేను. ఈలోపు మా చిన్ను కూడా లేచాడు. ఇంకా లేచిన తర్వాత juice తెచ్చానా మమ్మీ అంటే, ఫ్రెష్ అయ్యి వస్తా మమ్మీ, ఇంకా చిరాగ్గా ఉంది అని అంటే, ఇంకా సర్లే ఇంకా తను స్నానం చేసి వచ్చిన తర్వాత పోసిస్తే తను కూడా తాగుతాడు. ఇంకా ముందు నేను తాగేసా. నేను తాగడానికైతే ముందు నేను పోసుకున్నాను అనమాట. నెక్స్ట్ అందులోనేమో సబ్జా గింజలు కూడా యాడ్ చేశాను. ఇంకా మా చిన్నుకి డ్రెస్సు టవల్ అవన్నీ తీసి పెట్టాను అనమాట. తను వాష్రూమ్లోకి వెళ్ళి స్నానం అయితే చేస్తున్నాడు. ఇంకా అక్కతో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. కొంచెం ఫ్రీ టైంలో ఇంకా అక్క కానీ ఇంకా మా అక్కలు ఎవరైనా ఫోన్ చేస్తే కనుక మాట్లాడుతూ ఉంటాను. మాట్లాడుతూనే వర్క్ చేస్తాను. వర్క్ అయితే అసలు ఆపను అనమాట. ఇంకా మాట్లాడుకుంటే వర్క్ చేయడం అయితే నాకు అలవాటే. నెక్స్ట్ ఇక్కడ juice చేశాను కదా, అయితే సబ్జా గింజలు వేసాను కదా, అవి ఫస్ట్ సబ్జా గింజలు వేసి తర్వాత మ్యాంగో juice పోసాను. ఇంకా సబ్జా గింజలు అడుగున ఉన్నాయి, ఇక దాన్నే స్పూన్తో కలుపుతున్నా అనమాట. మా చిన్ను కూడా పోసాను. ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళి అయితే తాగాలి. మా చిన్నుకు ఒక గ్లాసు, నాకు ఒక గ్లాసు. మ్యాంగో juice అయితే మంచి కలర్లో ఉందన్నమాట. స్వీట్ కూడా చూశానులేండి, స్వీట్ చూసే వేసాను, మరీ ఎక్కువగా అయితే వెయ్యను అనమాట. 2 మ్యాంగోస్ అయితే స్వీట్గానే ఉన్నాయి, కానీ ఒక మ్యాంగో మాత్రమే కొంచెం పుల్లగా అనిపించింది. పుల్లగా ఉంటే ఇంకా తాగాలనిపించదు కదా, అందుకే దానికోసమే పటికి యాడ్ చేశాను. ఇక్కడ ఇంకా తాగుకుంటే అక్కతో ఫోన్లో మాట్లాడుతున్నాను. ఈలోపు మా చిన్ను కూడా స్నానానికి వెళ్ళాడు.
ఇక్కడ ఒక స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe to my channel. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అట్లాగే నా వీడియోస్ నచ్చితే ఒక కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ ఇక్కడ మా చిన్ను స్నానానికి వెళ్ళాడు కదా, తన కోసం డ్రెస్ తీసి పెట్టాను. నైట్ ప్యాంటు ఇంకా టీ షర్టు తీసాను అనమాట. ఇంకా అదే వచ్చి వేసుకున్నాడు. ఇంకా మ్యాంగో juice ఇస్తే కొద్దిసేపు ఆగిన తర్వాత తాగుతా అంటాడు. తినేదైనా తాగేదైనా ఇచ్చినప్పుడు తినడనమాట. తినడం కానీ తాగడం కానీ చేయడు. నాకేమో ఇంకా టైంకి తింటే మంచిది అనేసి ఇంకా నేనేం చేస్తాను అంటే వాడు ఎట్లాగో తినడు తాగడు కాబట్టి నేను తినిపిస్తాను అనమాట. పర్టికులర్గా కేర్ తీసుకుని తినిపిస్తాను. ఇక ఇంగ్లీష్ అయితే స్టడీ చేస్తున్నాడు. అంటే రేపు శుక్రవారం కదా, ఇంగ్లీష్ ఎగ్జామ్ అనమాట. మ్యాంగో జ్యూస్ను గ్లాస్లో రెడీగా పోసి పెట్టాను. మా నాని వచ్చిన తర్వాత తాగేస్తారు. ఇంకా దానిపైన సబ్జా గింజలు కూడా వేసాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో షేర్ చేయండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.